Global star Ram Charan ఇటీవల తన కుటుంబంతో పాటు పలువురు ఫ్రెండ్స్తో కలిసి థాయిలాండ్ వెకేషన్కు వెళ్లారు. అక్కడ సరదాగా గడిపి ఇప్పుడు హైదరాబాద్కు తిరిగి వచ్చారు. తమ వెకేషన్కి సంబంధించిన ఫోటోలను రామ్ చరణ్ సతీమణి ఉపాసన సోషల్ మీడియాలో పోస్టు చేశారు. తాము వెకేషన్లో స్పెండ్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ను షేర్ చేశారు. అందులో రామ్ చరణ్ ఎండ వేడిమిని తట్టుకోలేని ఓ పిల్ల ఏనుగుకు పైపుతో నీళ్లు పడుతూ వేసవి తాపం నుంచి ఆ మూగజీవికి ఉపశమనం కలిగించారు. కుటుంబ సమేతంగా తాము ఓ ఏనుగుల సంరక్షణ కేంద్రాన్ని సందర్శించామని ఉపాసన పేర్కొన్నారు. Thank you mister C, అద్భుతమైన అనుభవాన్ని అందించారు. ఏనుగుల రెస్క్యూ క్యాంపులో ఎంతో నేర్చుకున్నాం అంటూ ట్వీట్ చేశారు. కాగా ఈ ఫోటోలో క్లీంకార గుండుతో కనిపిస్తోంది. అమ్మ ఉపాసన చంకనున్న క్లీంకార నాన్న ఏనుగుకు స్నానం చేయిస్తుండగా ఆసక్తిగా గమనిస్తూ కనిపించింది. మరో ఫోటోలో కుక్క పిల్ల రైమ్ కూడా సముద్రంలో స్విమ్ చేస్తూ సందడి చేసింది. ఇక రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. పొలిటికల్ యాక్షన్ థీమ్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ ఏడాది రిలీజ్ కానున్నట్లు సమాచారం. ఇందులో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ నటిస్తుండగా ఇటీవలే చెర్రీ బర్త్డే స్పెషల్ గా ఈ చిత్రం నుంచి జరగండి అనే సాంగ్ ను విడుదల చేశారు.